యోగా, మెడిటేషన్ ఈ రెండు కలిపి మనం డైలీ ఎంత సమయం కేటాయించి చేస్తే బెస్ట్ అంటారు? ఫస్ట్ బిగినర్స్, అసలు ఏమీ తెలియని వాళ్ళు కూడా ఇంట్లో యోగా చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే దేంతో స్టార్ట్ చేస్తే బెస్ట్?
వీళ్ళంతా దీంట్లో కొంతమంది డైలీ యోగా చేస్తారు, బిగినర్సే, టూ అండ్ హాఫ్ మంత్స్ అయింది. మీరు వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఏంటంటే యోగా టీచర్ని కాబట్టి అన్నీ పాజిటివ్గా చెప్తున్నానని మీ ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళు అనుభవిస్తున్నారు. ఈ త్రీ మంత్స్లో వాళ్ళు చాలా రియలైజ్ అయినారు. వాళ్ళ వాళ్ళ చేంజెస్ వాళ్ళ మాటల్లో చెప్తారు. ఏంటంటే యోగా అనేది compulsory minimum half an hour, maximum one hour, one and half hour. దీంట్లో ఒక ట్వంటీ మినిట్స్ ఆసనాసు లేదా forty minutes asanas, ten minutes pranayamas, ten minutes meditation. ఇట్లా గృహస్థ ధర్మంలో meditation ten to twenty minutes సరిపోతుంది. ధ్యానం అంటే ఏం లేదు, కామ్నెస్ అంతే. బ్రీతింగ్ మీద ధ్యాస పెట్టి ప్రశాంతం కూర్చోవడం. ఎన్నో థాట్స్ వస్తాయి, డిస్టర్బ్ చేస్తాయి, కానీ స్లోగా అవి డిలీట్ అయిపోతూ ఉంటాయి. డిలీట్ అవ్వడానికే బయటకు వస్తూ ఉంటాయి. రోజు వన్ అవర్ కంపల్సరీ. ఇంకా టైం లేకపోతే morning one half an hour, సాయంత్రం హాఫ్ అన్ అవరు. డైలీ లైఫ్లో భోజనానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో యోగాకి అంతే ఇంపార్టెన్స్ ఇస్తే గనక మనం హాస్పిటల్ బిల్లు నుంచి బయటపడచ్చు.